హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel GEOSASTRA. ప్రకృతిలో మనిషి కూడా ఒక భాగం, అంతేకాని ప్రకృతి మనిషి కోసం కాదు. మనిషి శరీరం లాగానే వాతావరణానికి కూడా బ్యాలెన్స్ అవసరం. కానీ ఆ సమతుల్యం నింపేందుకు మనిషి తన వంతుగా ఎటువంటి కృషి చేయడం లేదు. పైగా తెలుసో తెలియకో చేస్తున్న తప్పుల వల్ల ప్రస్తుతం ఉన్న ఆ కాస్త బ్యాలెన్స్ కూడా చెడిపోతుంది. క్రమ పద్ధతి లేకుండా వనరులను ఇష్టానుసారంగా వాడేయడంతో ప్రకృతిలో ప్రతికూల సంఘటనలు సంభవిస్తున్నాయి. అయితే ఇలాంటి సంఘటన ఒకటి దుబాయ్లో చోటు చేసుకుంది. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మధ్యప్రాచ్య దేశాలు ఎక్కువగా తీవ్రమైన వేడితో బాధపడుతుంటాయి. ఇక్కడ ఎడారి నగరాలు ప్రపంచవ్యాప్తంగా ఆకర్షణకు కేంద్రంగా ఉన్నాయి. ఎడారి ప్రాంతాలు అనగానే అక్కడ పొడి భూమి, మండే వేడి సాధారణంగా ప్రతి వ్యక్తి మనసులో స్మరణకు వస్తాయి. కానీ ఇప్పుడు బహుశా పర్యావరణం వేరే ముఖాన్ని చూపుతుంది. దుబాయ్ ప్రస్తుతం వరదల్లో చిక్కుకుంది. రోడ్లన్నీ నీటితో నిండిపోయాయి. పాఠశాలలు, కళాశాలలు, షాపింగ్ మాల్స్, పార్కింగ్ స్థలాలు దాదాపు అన్ని ప్రాంతాలు నీటిలో మునిగిపోయాయి. దుబాయ్ ఎయిర్పోర్ట్ కూడా వరదల బారిన పడే పరిస్థితి నెలకొంది. రన్వే పూర్తిగా నీటిలో మునిగిపోయింది. అయితే ఇంత వర్షం ఎందుకు అన్నది అందరి మదిలో మెదిలే ప్రశ్న. దీనికి శాస్త్రవేత్తలు సమాధానం ఇచ్చారు. సైన్స్ ను తప్పుడు మార్గంలో ఉపయోగించారని, దుబాయ్ మొత్తం ప్రస్తుతం దాని పర్యవసనాలను ఎదుర్కొంటుందని పేర్కొన్నారు. వాస్తవానికి క్లౌడ్ సీడింగ్ కోసం ఇటీవల దుబాయ్ ఆకాశంలో విమానాలను ప్రయోగించారు. ఈ టెక్నిక్ ద్వారా కృత్రిమ వర్షం సృష్టించబడుతుంది. ఈ సాంకేతికత వల్ల దుబాయ్లో భారీ వర్షాలు కురిసిందని భావిస్తున్నారు. మొత్తం ప్రణాళిక విఫలమైందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. కృత్రిమ వర్షం సృష్టించే ప్రయత్నంలో కొద్ది గంటల్లోనే ఇంత భారీ వర్షం కురిసింది. దుబాయ్లో ఏడాదిన్నర కాలంగా కురిసిన వర్షం కేవలం కొన్ని గంటల్లోనే కురిసిందని భావిస్తున్నారు. దీని ప్రభావంతో వరదలు వచ్చాయి. వాతావరణ శాఖ ప్రకారం ఫైవ్ పాయింట్ సెవెన్ ఇంచెస్ వరకు వర్షం కురిసింది. వర్షం కారణంగా ఒకరు మృతి చెందారు. కృత్రిమ వర్షం అంటే ఏంటి? వాస్తవానికి క్లౌడ్ సీడింగ్ ద్వారా ఆకాశం నుండి వర్షం కురుస్తుంది. దీని ద్వారా సహజంగా కాకుండా కృత్రిమ వర్షం పడుతుంది. ఇది రెండు పదాలతో రూపొందించబడింది. Cloud seeding. సరళంగా చెప్పాలంటే మేఘాలలో వర్షపు విత్తనాలను విత్తే ప్రక్రియను క్లౌడ్ సీడింగ్ అంటారు. అయితే గత డెబ్బై ఐదేళ్ల చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వర్షం కురిసిందని భావిస్తున్నారు. ప్రాచీన సంస్కృతులన్నీ ప్రకృతిని ఆరాధిస్తూనే పెరిగాయి. చెట్లు, నదులు, పర్వతాలు, ప్రకృతి వీటన్నిటిని ఎల్లప్పుడూ పూజించారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు వాటన్నిటికీ భిన్నంగా ప్రతి ఏటా ప్రపంచ పర్యావరణ దినోత్సవం దగ్గరకు రాగానే హరిత చట్టాలు మరింత కఠినంగా ఉండాలని వాదనలు అంతటా వినిపిస్తూ ఉంటాయి. చట్టాలు ముఖ్యమే, అయితే పర్యావరణాన్ని పరిరక్షించడానికి చట్టాలు మాత్రమే సరిపోవు. మన జీవన విలువల్లో పర్యావరణ పరిరక్షణకు అందరూ భాగమై ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.